సో మా ఇప్పుడైతే నేను మాన్స్టర్ ట్రీని కిల్ చేయడానికి అయితే వచ్చా. చాలామంది దీన్ని చంపలేమని అంటున్నారేంటి మావా? నాకు చాలా ఈజీ మావా, దీన్ని చంపపోతే అనవసరం. అరే మామ మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి చెప్తా, ఎక్కడ నుండి వెళ్ళిపోండి, నేను ఒకరిని చాలు మావా దీనికి, మీరు వెళ్ళిపోండి, లోపలికి వెళ్ళిపోండి. వద్దు మావ ఫైర్ చేయొద్దు, వెళ్ళిపోండి. గేమ్లో నీకు నాకు ప్లేయర్లనే కొట్టినాను మావా, ఇంక ఈ ట్రియో నాకు లెక్క మొదలతో పీకి పడితే ఇంత మావా. కాకపోతే ఇది దీని అమ్మ ఏదో గ్రానైట్లు కూడా విసురుతుంది మావా, దానివల్ల డ్యామేజ్ ఎక్కువ వచ్చేస్తుంది.
Nxt1 మావ దాన్ని మొదల్లో కొట్టు, ఫాస్ట్గా కిల్ అయిపోద్ది.
మరి అది ఈ మాత్రం హింట్ ఏదో స్టార్టింగ్లో అవ్వచ్చు కదా మావా. ఈ పాటికి పీకి మా ఇంట్లో పాత పెట్టేది. ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్తే ఇది గిరాడు దింగుతుంది మావా, దాంతో కొట్టేస్తుంది నాలుగుతో, ఇటు దూరంగా గిరాడు దింగుతుంది. మెడికిట్లు కూడా అయిపోయినాయి మావా. ఛ, మా నెంబర్ ఫోర్ మావ చెప్పాడు దీన్ని అడ్డ మీద దిగమని. అయినా దీనికి గన్న అవసరమా? గన్న ఎందుకు మావా, నా పిడిగుద్దులతో చంపేస్తా. ఇది ఎలాగో చంపడెత్తలేదు కానీ ఆగాక మావా, గేమ్లో నుండి బ్యాక్ వచ్చేత. అయినా క్లాసిక్లో నుండి బ్యాక్ రావడానికి కూడా ఆలోచించాలేంటి మావా. ఛ.